Modi గారు ప్రధానమంత్రి కాకముందు, దేశంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రాకముందు ఎంఎస్పి ఎంత? 1310 రూపాయలు. ఇవాళ ఎంత? 2040 రూపాయలు ఇవాళ. అవునా కదా? పెంచినవా లేదా? ఇలా పత్తి అంతకుముందు ఎంత ఉండే? 4000 ఉండే. ఇలా ఓపెన్ మార్కెట్లో ఎంత? 10,000 దాటుతున్నది. మిర్చి బంగారం అయిపోయింది ఇప్పుడు ఇవాళ. రైతులకు ఇవన్నీ చేస్తున్నది ఎవరు? ఎవరు చేస్తున్నారు? మరి ఆయన ఇచ్చేది ఏంది? అనే డిప్యూటీ సబ్సిడీ బంద్ చేసిండు, విత్తనాల సబ్సిడీ బంద్ చేసిండు, పనిముట్ల సబ్సిడీ బంద్ చేసిండు, అన్ని బంద్ చేసిండు. ఒక్క రైతు బంధు ఇచ్చి మనల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తున్నాడు. మోడీ గారు గిన్ని రైతులకు ఇంత న్యాయం చేస్తున్నాడు. మోడీ గారు, అమిత్ షా గారు విచారణకు హాజరై కడిగిన ముత్యంలెక్క బయటికి వచ్చిన విషయాన్ని కాంగ్రెస్ పార్టీలు గుర్తుండ సిగ్గుండాలి. ఇలా కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్న ఆందోళన చూసి దేశం మొత్తం నవ్వుకుంటున్నారు. టీఆర్ఎస్ పార్టీలు కూడా చెప్తున్నారే, బిడ్డ కేసీఆర్ నీ మీద కూడా కేసులు అయితే గ్యారంటీ, రేపు నువ్వు కూడా ఈడీ విచారణకు రావాల్సి వస్తుంది, సిబిఐ విచారణ రావాల్సి వస్తుంది. అందుకే మేము ఎట్లా కొట్లాడుతున్నాం చూడు, నెక్స్ట్ నీకైతే మీరు మేము కలిసి కొట్లాడదామని చెప్పి ఒక సంకేతం ఇవ్వడానికి కాంగ్రెస్ వాళ్ళు తెలంగాణ కొట్లాడుతున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.